కార్తీక పురాణం అధ్యాయం 3. జనక మహారాజా కార్తీక మాసాన ఏ ఒక్క చిన్న దానం చేసినా అది గొప్ప ప్రభావం కలదై వారికి సకల ఐశ్వర్యాలు కలగటే కాక మరణానంతరము శివ సాన్నిధ్యాన్ని చేరతారు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యాలు విడవలేక కార్తీక స్నానాలు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి చివరికి క్షుద్ర జన్మలనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిస్తారు. అధమం కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజునైనా స్నానదాన జప తపాదులు చేయకపోవడం వల్ల అనేక చండాలాది జన్మలెత్తి కడకి బ్రహ్మరాక్షసిగా పుడతారు. దీని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి చెప్తాను, సపరివారంగా వినండి అని చెప్తూ బ్రహ్మరాక్షసులకు ముక్తి కలగడం గురించి చెప్పారు. ఈ భరతఖండమంతటి దక్షిణ ప్రాంతాన్ని ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయినటువంటి తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మడు ఒకడు ఉన్నాడు. ఒకనాడు ఆ బ్రాహ్మడు తీర్థయాత్రాసక్తుడే అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపాన ఒక మహావట వృక్షంపై భయంకర ముఖాలతో, దీర్ఘకేశాలతో, బలిష్టమైన కోరలతో, నల్లని బాణ పొట్టలతో, చూచువారికి అతి భయంకర రూపంతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిపోయే బాటసారులను బెదిరించి వారిని భక్షిస్తూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తున్నారు. తీర్థయాత్రకే బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రాన పితృదేవతకి పిండ ప్రదానం చేయుటకు వస్తున్న విప్రుడు ఆ వృక్షం చెంతకి చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసుల కిందకి దిగి అతన్ని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీయూ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో, ఆర్తత్రాణపరాయణ, అనాథరక్షక, ఆపదలోనున్న గజేంద్రుని, నిండు సభల అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయింది, మమ్మ రక్షింపుడు అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు ఇప్పుడు ధైర్యం తెచ్చుకుని, ఓయి మీరెవరు, ఎందుకు మీకు ఈ రాక్షస రూపాలు కలిగాయి, మీ వృత్తాంతం చెప్పండి అని అడిగితే, విప్రపుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్ఠాపరులు, మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మందులు కొంత జ్ఞానం కలిగింది, ఇక నుంచి మా వల్ల మీకు ఏ ఆపద కలగదని అభయమిచ్చి అందుకు బ్రహ్మరాక్షసు తన వృత్తాంతాన్ని విధంగా చెప్పసాగాడు. నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుణ్ణి, నేను మహాపండితుడిని, గర్వం గలవాడై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువులే ప్రవర్తించాను. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వ్యసనాలతో భార్యాపుత్రులను సైతం లెక్కపెట్టక పండితులను అవమానిస్తూ లుబ్ధుండై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకరోజు పండితుడు కార్తీక మాసవ్రతాన్ని యథావిధంగా ఆచరించి భూతవృత్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయ తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్ద ధనము వస్తువులు తీసుకుని ఇంటి నుంచి గెంటేశాను. అందుకు ఆ విప్రుడు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్త్ర సామాగ్రిని లాక్కుంటూ గాన నీవు రాక్షసుడవై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో ఉందువుగాక అని శపించడచే నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రాన్నైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించుకోలేను కదా. కాన నా అపరాధాన్ని క్షమింపమని వారిని ప్రార్థించాను. అందుకు అతడు దయదలిచి పోయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉంది, నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉండును ఆ బ్రాహ్మణుని వల్ల పునర్జన్మగాక అని వెడలిపోయాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపాన్ని నరభక్షణము చేయుచుంటిని గాన ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబాన్ని రక్షింపుడని మొదటి రాక్షసుడు వృత్తాంతం చెప్పాడు. ఈలోగా రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణ్ణే. నేను నీచుల సావాసం చేసి తల్లిదండ్రులు బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనే అట్లు చేసి వారి ఎదురు నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలు తినేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేశారగను నా బంధువులు కూడా హింసించి ధనాన్ని అపహరించి రాక్షసుల్లా ప్రవర్తించాను కాన నాకు ఈ రాక్షసత్వం కలిగింది కాబట్టి నన్ను ఈ పాప పంకిలా నుంచి ఉద్ధరింపమని బ్రాహ్మణ పాదాలపై పడ్డాడు. మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకుడిగా ఉన్నాను. స్నానమైనా చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరిగేవాడిని. భగవంతుని ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారాలను నా ఉంపుడుగత్తెకు అందిస్తూ మద్యమాంసాలను సేవిస్తూ పాపకార్యాలు చేసినందున నా మరణానంతరం ఈ రూపాన్ని ధరించాను. కావున నన్ను కూడా పాపవిముక్తుని గావించమని ప్రార్థించాను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడైన ఆ విప్రుడు పిశాచాల దీనాలాపాలాలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపం కలిగింది. నా వెంట రెండు మీకు విముక్తి కలిగిందని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ ముగ్గురిని యాత్రా విముక్తిగా సంకల్పం చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలాన్ని ముగ్గురు బ్రహ్మరాక్షసులకి ధారపోయిగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళారు. కార్తీక మాసంలో గోదావరి స్నానం ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తిని పొంది వారికి సకలైశ్వర్యాలు ప్రసాదిస్తారు. కావున ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానాలు ఆచరించాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 3వ అధ్యాయము సమాప్తము.